దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవా దేవుడు మనకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం రాజుల మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవా దేవుడు ఈరోజు తెలియపరుస్తాను. దేవుని సముఖంలో నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విని ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఎవరి సన్నిధిలో ఉన్నావు, ఎవరి సముఖంగా వెళ్తున్నావు, ఎవరి చెంత వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు, ఎవరి కొరకు చేస్తా ఉన్నావు, ఎవరు వినాలని చేస్తా ఉన్నావు? దేవుడు వినాలని దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు, యాక్సెప్ట్ చేస్తాడు. అంటే ఆయన అంగీకరించకపోవడం కూడా ఉంటుందంటే ఉంటుంది. ఆయన అంగీకరించకుండా ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు అనే వాక్యం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సముఖమందు, దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో చేయబడే ప్రార్థనను దేవుడు తప్పక ఆలకిస్తాడు. నీ హృదయం అనే మందిరంలో దేవునికి స్థానం ఇచ్చి నువ్వు చేసిన దేవుడు తప్పక ఆలకించి జవాబు దయచేస్తాడు. హన్నా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసింది. ఏం జరిగింది? ఏం జరిగింది? అన్ని సంవత్సరములు తన యొక్క దుఃఖమంతా కూడా తొలగిపోయింది. నాట నుండి దుఃఖముఖంగా ఉంట మాను అనే వాక్యం చూస్తా ఉన్నాం. హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పి కన్నీరు కార్చుకుంటూ ప్రార్థన చేసినప్పుడు ఆ కన్నీళ్ళ ప్రార్థన దేవుడు విని యెషయా ప్రవక్తను పంపించి తిరిగి మరలా ఆయుష్ను పెంచాడు, పొడిగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థనకు జవాబు ఎందుకు ఎందుకు రాలేదంటున్నారు? ఎందుకు రాలేదు అంటున్నారు? ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు? కారణం ఏంటంటే హిజ్కియా కన్నీటితో తిరిగి అప్పటికప్పటికే అద్భుతం చూడగలిగాడు. హన్నా మందిరంకి వెళ్ళింది, ప్రార్థన చేసింది. ఎన్నో నిందల అవమానాలు అయినప్పటికీ ఆ ప్రార్థన దేవుడు విని హన్నాకు చక్కటి గర్భఫలాన్నిచ్చాడు. మరి మన జీవితాల్లో మనం చేసే ప్రార్థనలకు ఎందుకు జవాబు రావట్లేదు? ఎందుకు? కారణం, నీవు ఒకటి ఒకటి కొదువుగా ఉంది. అదేంటంటే నీవు నా సముఖమందు ప్రార్థన ఎక్కువగా చేయలేకపోతున్నావు. ఇదే ప్రార్థనను, ఇదే విన్నపాలను, దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనను ఇతరుల ఇతరుల ముందుకు వెళ్ళి ఇంకా నా జీవితంలో ఏం మేలు జరగట్లేదు, ఇంకా ఎప్పుడు జరుగుతుందో, ఏం జరుగుతుందో అని చెప్పేసి నీ సొంత వారిని, దగ్గర వారిని, అక్క, అన్న, తమ్ముడు, చెల్లి ఎవరితోనో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ బాధ వినిపింపజేస్తుంది. నిజమే, కానీ అలా నీవు మనుష్యుల ముందు వ్యక్తపరచకూడదు.
సత్యం ఇది నమ్ము. మనుషుల ముందు వ్యక్తపరచబడకూడదు, ఎంత మాత్రం కూడా వ్యక్తపరచొద్దు. నువ్వు ప్రార్థన చేసావా, దేవుడు అంగీకరిస్తాడు, జవాబిస్తాడు, నమ్మాలి అంతే. అది నమ్మటమే కాదు, పొందుకున్నాను అనేటువంటి విశ్వాసం నీలో ఉండాలి. ఇంత ప్రార్థన చేసింది ఇంకెప్పుడు జరుగుద్దో అన్నా, నా జీవితం ఇంకెప్పుడు మారుద్దో, దేవుడు ఎప్పుడు మారుస్తాడో, ఎప్పుడు ఎప్పుడు సెట్ అవుతానో, అక్క నా జీవితం ఎప్పుడు మార్చబడుతుందో అని చెప్పేసి, ఇంకెంతకాలం ఎదురు చూడాలో, ఈ పరిస్థితి ఏంటో అని చెప్పేసి మనుషుల ముందు నువ్వు మాట్లాడితే దేవుడు నా సముఖమందు నువ్వు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. నువ్వు ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఎవరెవరితో ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడుతూ ఉంటావు, మరి నా దగ్గర నా దగ్గర నా దగ్గరికి వచ్చి కూడా ప్రార్థన చేస్తూ ఉంటావు. అలాగే ఇలా కుదరదు. నా సముఖం వచ్చి ప్రార్థన చేసేవా నేను అంగీకరిస్తాను. మరి ఇతరుల దగ్గర ఇతరులకి వెళ్ళి కూడా ఎందుకు చెప్తా ఉన్నావు, నా బాధ ఎప్పుడు పోయింది, నా నా సమస్య ఎప్పుడు పోయింది అని చెప్పేసి వాళ్ళ ముందు ఎందుకు మాట్లాడుతున్నావు? దేవుని అడుగు. అదే దేవుని, ప్రభా నా సమస్య ఎప్పుడు తీర్చబడుతుంది, ఎప్పుడు నన్ను బాగు చేస్తావు, ఎప్పుడు నన్ను దీవిస్తావు అని దేవుని అడుగు. దేవుడు సహాయం చేస్తాడు. కనుక ఈ ఈరోజు నీకు తెలియపరిచిన ఈ మాటను బట్టి నువ్వు దేవుని సముఖమందు చేసే ప్రార్థన విన్నపములను నా దేవుడు విని అంగీకరించి జవాబు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, సోదరించిన సహాయం తెచ్చని కృపనుగించి వేడుకుంటున్నాం. ఈరోజు ప్రభా తండ్రి మా జీవితంలో ప్రభా తండ్రి మీరు చేసినట్టు మేలును బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. నా సముఖమందు చేసే ప్రార్థన విన్నానంటున్నావు, అంగీకరించానంటున్నావు కదా ప్రభా. నిజమే తండ్రి, మేము మీ సన్నిధిలో ప్రార్థన ప్రార్థన చేసినట్టు చేస్తూ మళ్ళా ప్రభా తండ్రి మా మనస్సులు ప్రభా తండ్రి పలు విధాలుగా తీసుకెళ్ళి పలు విధాలుగా ఆలోచిస్తూ మనుషుల ముందు మేము మాట్లాడుతూ ఉన్నాం, నా జీవితం ఎప్పుడు మార్చబడుతుందో అని. కానీ అలా మనుషుల ముందు మా బాధను వ్యక్తపరచడం తప్పని మాతో తెలియపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మీరు మాట్లాడిన మాట మాట సూచిస్తూ ఘనపరుస్తూ మమ్మల్ని తగ్గించుకుని మీ నామను ఇచ్చిస్తున్న హాజరైన యేసు నామమున కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని చూన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.